అదే ప్రాంతంలో పట్టు గట్టిగా ఉంది.
హ్మ్.
అందులో ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంది. లాస్ట్ ముప్పై నలభై వేల ఓట్లు వచ్చినటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి కదా.
అవును.
అక్కడ జనసేన ఏమనుకుంటుంది, తెలుగుదేశం రావడం వల్ల ఇరవై యాడ్ అయిపోతే అయిపోయిందంటే మేము గెలిచేసినట్టే కదా అనుకుంటుంది.
హ్మ్.
తెలుగుదేశం ఏముంటుంది, ఇప్పుడు జనసేన వచ్చిన ముప్పై వేలు మాకు యాడ్ అయితే మేము కదా సీట్ అనుకుంటుంది.
హ్మ్.
రాక రాక ఇప్పుడు పొత్తు కుదరడం వల్ల ఈజీగా గెలిచేస్తామని ఇద్దరు అనుకుంటున్నారు.
హ్మ్.
గెలుపు గ్యారంటీ అన్న నమ్మకం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు ఆ ప్లేస్ మేమే తీసుకోవాలని కోరుకుంటారు కదా.
హ్మ్. అవును.
నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావాలని ఇన్నేళ్ళు తపనపడ్డటువంటి తెలుగుదేశం వాళ్ళు అదే గొడవ ఉంటుంది, జనసేన వాళ్ళది అదే గొడవ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడే సమస్య ఎదురవుతుంది,
పొత్తు తేడా ఎక్కడ కొడుతుంది? సంఖ్య దగ్గర కొడుతుందా? ఎంచుకుంటున్న నియోజకవర్గాల దగ్గర కొడుతుందా?
ఆలస్యం దగ్గర కొడుతుంది. ఇంత సాగతీయకూడదు. నేను మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, లేట్ అయ్యే కొద్దీ చిట్ట చివరికి వచ్చేటప్పటికి ఈ లోపు ఏం చేస్తారంటే ఎవరికి వాళ్ళు టెంపర్ పెంచేసుకుంటారు.
అలాగే హోప్స్ కూడా పెంచేసుకుంటున్నారు.
అదే అంతే, ఎవరికి వాళ్ళు ఆశ పెట్టేసుకుంటారు, టెంపర్ పెంచేస్తారు, వాళ్ళ క్యాడర్ని వెనకాల పోగేసేసుకుంటారు.
ఈ నియోజకవర్గం మాదే అని. అవును. హ్మ్.
ఎందుకంటే చివరి నిమిషంలో చేసేస్తే కుదరదు కదా.
హ్మ్.
అందుకని ఎవరికి వాళ్ళు మందే మందే అని చెప్పేసి ఆస్తులు అమ్మేసుకుంటారు, డబ్బులు పట్టుకుంటారు, ఖర్చు పెడతారు, మందు పోయిస్తారు, మొక్క పెడతారు, చేయించాల్సిన నేను చేస్తారు, వెనకాల వేసుకుని తిప్పుతూ ఉంటారు.
అవును. అవును.
తిప్పుతూ ఉండే ఈ ఇదంతా జరుగుతున్నప్పుడు మనం ఇంతకు ముందు డిబేట్స్లో కూడా మాట్లాడుకున్నాం, లాస్ట్ మంతే అనుకున్నాం, ఫస్ట్ తేల్చుకోవాల్సింది పొత్తులు సీట్లు, డిసెంబర్ కల్లా తేల్చేసేసుకుని వెళ్తున్నారంటే చాలా హ్యాపీ అనుకున్నాం మనం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా సరే పొత్తు అందులో ఇట్లా రెండు బలమైనటువంటి, ఒకళ్ళేమో చెరిష్మాటిక్ లీడర్.